శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. పరమశివుడి యొక్క అవతారులు, మన సనాతన వైదిక ధర్మం యొక్క సంరక్షకులు అయినటువంటి జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు ప్రతిష్టాపించిన చతురామ్నాయ పీఠములలో దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠము ప్రముఖమైనటువంటి పీఠముగా ఉన్నది. మరియు అవిచ్ఛిన్నమైనటువంటి గురు పరంపరతో విరాజమానమగుచున్నది అనేటటువంటి విషయం సమస్త ఆస్తిక స్తోమమునకు విదితమే అయ్యున్నది. ఈ పీఠం యొక్క అవిచ్ఛిన్న పరంపర జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారిచే ప్రారంభింపబడి, తదనంతరం ఈ పీఠం యొక్క అధిపతులుగా జగద్గురు శ్రీ సురేశ్వరాచార్యుల వారు శంకర భగవత్పాదాచార్యుల వారిచే నియుక్తులై, తదనంతరం అవిచ్ఛిన్నంగా సాగినటువంటి ఈ పీఠ పరంపరలో మహాయోగులైనటువంటి జగద్గురు శ్రీ విద్యాతీర్థ మహాస్వామి వారు ఈ పీఠం యొక్క పదవ ఆచార్యులు. శృంగేరి అనగానే మనందరికీ కూడా ఒక శిలామయమైనటువంటి భవ్యమైన దేవస్థానం జ్ఞాపకానికి వస్తుంది. ఎంతోమంది ఆ దేవస్థానాన్ని చూసి ఉంటారు. ఆ దేవస్థానం ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ జగద్గురు శ్రీ విద్యాతీర్థ మహాస్వామి వారు, అంటే ఈ పీఠం యొక్క పదవ అధిపతులు, ఇప్పటికీ కూడా అదృశ్య రూపంలో యోగానుష్ఠాన నిరతులై తపస్సు చేస్తూ మనందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. అదే ఇవాళ రోజున మనం చూస్తూ ఉన్నటువంటి విద్యాశంకర దేవస్థానం. అటువంటి మహాయోగులు ఈ పీఠం యొక్క పదవ ఆచార్యులుగా ఉన్నారు. తదనంతరం వారి శిష్యులు జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు, వారి తర్వాత పన్నెండవ పీఠాధిపతులుగా జగద్గురు శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు, ఎవరైతే మన భారతదేశం యొక్క సామ్రాజ్యములలో అత్యంత ఉత్కృష్టమైనటువంటి హిందూ ధర్మ సామ్రాజ్యముగా ప్రకాశించినటువంటి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపింపజేశారో, తమ యొక్క తపశ్శక్తితో ప్రార్థనా పటిమతో జ అమ్మవారైనటువంటి భువనేశ్వరి అమ్మవారిని ప్రార్థించి అమ్మవారి అనుగ్రహంతో సువర్ణ వృష్టిని కురిపించి తద్వారా లభ్యమైనటువంటి ఆ సువర్ణ రాశిని మొత్తం హరిహరరాయుడు మరియు బుక్కరాయుడు అనేటటువంటి మహారాజులకి అనుగ్రహించి తద్వారా విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపింపజేశారో, తద్వారా మన యొక్క భారతదేశంలో సనాతన hindu dharmam యొక్క పునరుద్ధరణకు ఒక మహాకార్యాన్ని చేసి ఉన్నారో, ఏ సామ్రాజ్యం వల్లనైతే ఇవాళ రోజున మన భారతదేశంలో, అందులోనూ విశేషంగా దక్షిణ భారతదేశంలో ఈ hindu dharmam అనేది ఇప్పటికీ కూడా స్థిరంగా ఉన్నదో, ఎంతమంది ఇక్కడ మన భారతదేశంలో బయట చోట్ల నుంచి చొరబడి సముద్ర తీరం వరకు ఈ దేశాన్ని ఆక్రమించి ఈ ధర్మాన్ని నాశనం చేయాలి అని ప్రయత్నించినప్పుడు వాళ్ళందరి ప్రయత్నాన్ని కూడా ఈ సామ్రాజ్యం ఒక కవచంగా పనిచేసి ఆ వాళ్ళందరి ప్రయత్నాన్ని విఫలం చేసిందో, అటువంటి గొప్ప సామ్రాజ్యమైన ఆ విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపింపజేసిన జగద్గురు శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు. అంతేకాకుండా నాలుగు వేదములకి భాష్యముల్ని రచించారు. అంతేకాకుండా వేదాంతాది శాస్త్రములలో అనేక ప్రామాణిక గ్రంథ గ్రంథములని రచించారు. విశేషంగా సంగీత శాస్త్రంలోనూ ఒక విశేషమైనటువంటి గ్రంథాన్ని రచించారు. ఈ విధంగా ఎన్నో గ్రంథములని రచించి శంకర భగవత్పాదాచార్యుల వారి తర్వాత మళ్ళీ అదే విధంగా అంతే కీర్తిని పొందినటువంటి జగద్గురు శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు ఈ పీఠ పరంపరలో పన్నెండవ అధిపతులుగా విరాజమానులై ఉండిరి. ఈ విధంగా ఈ పీఠం యొక్క ప్రతి ఒక్క ఆచార్యులు అపారమైనటువంటి విశిష్టమైనటువంటి మహిమతో కూడినటువంటి వారే లోకానుగ్రహం చేసి ఉన్నారు. ఇటువంటి ఈ అవిచ్ఛిన్న పీఠ పరంపరలో ముప్పై ఆరవ అధిపతులు మా గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు ప్రస్తుత పీఠాధిపతులుగా విరాజమానులై మనందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. సమస్త ఆస్తిక స్తోమమును శిష్యకోటిని అపారమైనటువంటి కృపావర్షముతో అనుగ్రహిస్తూ అందరినీ కూడా తరింపజేస్తూ ఉన్నారు. ఎంతోమంది భక్తులు వారి యొక్క విశేషమైనటువంటి సేవను చేసి అపార కృపా పాత్రులై శ్రేయోవంతులైనారు. అటువంటి మా గురు వర్యుల యొక్క డెబ్భై ఐదవ వర్ధంతి మహోత్సవాన్ని పురస్కరించుకొని విజయవాడ మహానగరములో శృంగేరి శారదా పీఠం యొక్క పరిపాలనలో ఉన్నటువంటి శివరామకృష్ణ క్షేత్రములో ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరము ఒక విశేషమైనటువంటి కార్యక్రమాన్ని సంకల్పించి ఉండడం అనేది అత్యంత సంతోషకరమైనటువంటి విషయం. మా గురువుల యొక్క డెబ్భై ఐదవ ఈ వర్ధంతి మహోత్సవాన్ని పురస్కరించుకొని డెబ్భై ఐదు రోజుల పాటు ఇవాల్టి నుండి అనగా పుష్య krishna దశమి ఈ శుక్రవారం రోజు నుండి ప్రారంభించి డెబ్భై ఐదు రోజుల పాటు నిరంతరం ప్రతిరోజు నవచండీ మహాయాగము, అదేవిధంగా భాగవతము, రామాయణము, మహాభారతము మొదలైనటువంటి అనేక పురాణముల యొక్క ప్రవచనములను ఈ పురాణాదుల్లో మన భారతీయ వాంగ్మయములో విశేషమైనటువంటి కృషి చేసిన విద్వాంసులచే ప్రతిరోజు ఉపన్యాసములను చేయిస్తూ ఆ ఉపన్యాసములలో మన యొక్క ధర్మానికి మన పురాణముల్లో ఇతిహాసాదుల్లో మనుష్యుల యొక్క ఆత్మోద్ధారం కోసం, సమాజ శ్రేయస్సు కోసం ఉపదేశింపబడినటువంటి అనేక విషయములను ఆస్తిక మహాజనులకు తెలియజేయడానికి ఈ ప్రవచన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎంతోమంది విద్వాంసులు ఈ ఇక్కడికి వచ్చి ప్రవచనాలు చేయబోతూ ఉన్నారు. ఈ విధంగా అనేక విధమైనటువంటి కార్యక్రమాలు డెబ్భై ఐదు రోజుల పాటు లోకక్షేమం కోసం, సమాజ శ్రేయస్సు కోసం సంకల్పించబడి ఉండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంలో ఈ సమస్త కార్యక్రమాలలోనూ సమస్త ఆస్తికులు కూడా మంచి ఉత్సాహంతో శ్రద్ధతో పాల్గొని శ్రేయోవంతులు అవ్వాలి. ఈ వర్ధంతి మహోత్సవ సందర్భంగా ఆచరింపబడుతున్నటువంటి ఈ కార్యక్రమాల్లో అందులోనూ విశేషంగా డెబ్భై ఐదు ఈ సంవత్సరం ఈ విశేషమైనటువంటి వర్ధంతి మహోత్సవ ఈ కార్యక్రమాల్లో అందరూ కూడా చక్కగా పాల్గొని శ్రేయోవంతులు అవ్వాలి. ఇక్కడ చెప్పవలసినటువంటి మరొక విషయం ఏమిటి అంటే, చాలామంది అనుకుంటూ ఉంటారు ఇట్లా గురువుల యొక్క వర్ధంతి మహోత్సవం అనగానే ఆ మాట వినంగానే చాలామంది ఇదేమిటి వర్ధంతి మహోత్సవం అంటున్నారు, ఏమన్నా పొరబడి ఇలా అంటున్నారా, ఇలా అంటే చాలా అనర్థం అవుతుంది, వర్ధంతి అంటే అది తప్పు, ఇలా అనడం తప్పు అని చాలామంది భావిస్తూ ఉంటారు. అయితే అన్ని భాషల యొక్క తల్లి అయినటువంటి సంస్కృత భాష ప్రకారం జన్మదినోత్సవం అనేది ఏదైతే ఉందో దాన్ని వర్ధంతి మహోత్సవం అనడమే సమంజసంగా ఉంటుంది. అందువల్లనే శృంగేరి పీఠంలోనైనా మైసూరు మహారాజ సంస్థానము మొదలైనటువంటి సంస్థానాల్లో జగద్గురువుల యొక్క జన్మదినోత్సవాన్ని అథవా మహారాజు యొక్క జన్మదినోత్సవాన్ని వర్ధంతి ఉత్సవం అని అనడమే వెనకటి నుంచి వచ్చినటువంటి పద్ధతి. అదేవిధంగా అది సంస్కృత భాష ప్రకారం, అదేవిధంగా సంస్కృత భాష నుంచి వచ్చినటువంటి మన భాషాంతరముల యొక్క అనుసారము కూడా అదే సమంజసం. ఎందుకంటే ఇక్కడ వర్ధంతి అనేటటువంటి పదం వృద్ధిని సూచిస్తూ ఉన్నది. ఒక్కొక్క జన్మదినం వచ్చినప్పుడు మనం వృద్ధిని పొందుతూ ఉంటాం. ఈ జన్మదినాలు మన యొక్క వృద్ధిని సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ వృద్ధిని సూచించేటటువంటి అర్థాన్ని ఇచ్చే ఈ వర్ధంతి అనేటటువంటి పదమే ఇక్కడ సమంజసమైనటువంటి పదం. అయితే మరి ఏదో ఒక కాలంలో, మరి ఎప్పటి నుంచి ఎలా ప్రారంభమైందో తెలియదు, మరి ఏదో ఒక కాలంలో విశేషంగా ఇక్కడ మన ఆంధ్రదేశంలో తెలుగు భాషలో ఈ వర్ధంతి అనేటటువంటి పదాన్ని వేరే అర్థంలో, అంటే దీనికి విరుద్ధమైనటువంటి అర్థముల్లో ప్రయోగింపబడడం అనేది ఎప్పటి నుంచి మొదలైందో తెలియదు. కానీ దురదృష్టవశాత్తు అది మొదలైంది. కనీసం భవిష్యత్తులోనైనా అది మారితే చాలా సంతోషకరంగా ఉంటుంది, సమంజసంగానూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏ విధమైనటువంటి పొరపాటు లేదు. వర్ధంతి మహోత్సవం అంటే వారి యొక్క జన్మదినోత్సవం అని అర్థం. ఇదే సమంజసమైనటువంటి అర్థం. కాబట్టి ఈ విషయాన్ని కూడా అందరికీ తెలియజేస్తూ, ప్రాసంగికంగా ఈ విషయాన్ని కూడా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విశిష్టమైనటువంటి కార్యక్రమ మాలలో అందరూ కూడా చక్కగా పాల్గొని కృతార్థులగుదురుగాక అని ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా మా ప్రీతిపాత్రులైనటువంటి ధర్మాధికారి గారు, ఇక్కడి ధర్మాధికారి గారు శిష్ట్లా హనుమత్ ప్రసాద్ గారు, అలాగే ఆయనతో పాటు ఉన్నటువంటి అనేక శిష్యస్తోమం, పీఠం యొక్క శిష్యస్తోమమైనటువంటి ఆస్తిక మహాజనులందరూ కూడా ఈ కార్యక్రమంలో చక్కటి ఉత్సాహంతో శ్రద్ధతో పాల్గొంటూ ఉండడం ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ కార్యక్రమములన్నీ కూడా శ్రీ శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క మా గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్షంతో నిర్విఘ్నముగా సంపన్నముగాక, తద్వారా అందరికీ కూడా సకల శ్రేయస్సులు లభించుగాక అని ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. ఇదే విధంగా ఈ శివరామకృష్ణ క్షేత్రంలో ఇటువంటి ధార్మికమైన వాతావరణం నిరంతరం సదాకాలం ఉండి ఇంకా ఇంకా వృద్ధి చెంది ఇంకా ఇంకా ఇదొక విశేషమైనటువంటి శ్రద్ధా కేంద్రంగా మారి మన యొక్క ఈ సనాతన ధర్మం ధర్మ జాగరణను చేసేటటువంటి ఒక గొప్ప శక్తి కేంద్రంగా ఇంకా ఇంకా విశిష్టంగా వృద్ధిని చెందుగాక అని ఈ సందర్భంలో ఆశీర్వదిస్తూ అందరికీ కూడా మరొక మారు నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం.